అన్నట్టు గున్న మరి సెంటిమెంట్ లేనప్పుడు గున్న గున్న మామిడి సాంగ్ దాంట్లో పెట్టారు, దీంట్లో పెట్టారు, అట్లా ఎట్లా పెట్టారు సార్?
బట్ దానికి సెంటిమెంట్ కాదు, దానికి కారణం ప్రేక్షకులు ఆ సాంగ్ని రిసీవ్ చేసుకున్న విధానం. సో రాజా the గ్రేట్లో వన్ మినిట్ కూడా లేదు అది, యాక్చువల్గా 1 minute 20 seconds అంతే. ఆ సినిమా అయ్యాక నాకు చాలామంది కంప్లైంట్ చేశారు, ఏం సార్ ఒక 3 minutes పెట్టొచ్చు కదా, మరీ 1 minute ఏంటి అని చెప్పి చాలామంది కంప్లైంట్ చేశారు. అంటే అంత పీక్లో ఎంజాయ్ చేశారు.
అవును.
సో సరే వాళ్ళకి ఆ వెళుతుందనేది నాకు అర్థమైంది, అందుకని ఇంకొక 30-40 సెకండ్స్ ఈ సినిమాలో వాడటం జరిగింది అంతే.
మీరు ఆ సాంగ్ దాంట్లో పెట్టినందుకు కూడా మేము ఎందుకు హ్యాపీగా ఫీల్ అయినాం తెలుసా? దాంట్లో కూడా మొగోళ్ళని మేము కొడతాం కదా, సేమ్ దీంట్లో కూడా మేము అట్లనే అనుకున్నాం.
<laughs>
కాకపోతే ఆ ఫైటింగ్ దానికి ఉండాలనుకున్నాం, కానీ అక్కడ కూడా ఒక రకమైన సాడ్.
చాలా డిసప్పాయింట్ అయినట్టున్నారు మీరు, మీలో ఉన్న మంచిని ఎలివేట్ చేసినందుకు.
అవును సార్, అంతేగా అంతేగా. మీకు ఇన్ని అంటే ఎన్ని రోజులు చేసారు సార్ షూటింగ్?
75 days
75 days. ఇన్ని రోజులల్లా మీకు అబ్బాయి ఇవాళ రోజు ఎంత ప్రశాంతంగా గడిచింది, ఎంత హ్యాపీగా ఉన్నది అనుకొని చెప్పుకునే మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
సినిమా మొత్తం అలాగే ఉంది. ఈ సినిమా 75 days. ఇప్పుడు మీరు థియేటర్లో చూస్తే ఒక్కొక్క సీన్కి ఎలా నవ్వుతున్నారు, సో అంతే నవ్వులు స్పాట్లో మేము నవ్వుతూ ఉండేవాళ్ళం ఒక్కొక్క దానికి ఒక్కొక్క డైలాగ్కి. నేనైతే ఇక మానిటర్ ముందు కూర్చుంటే కుర్చీలో ఉండను, కింద ఉండను, నవ్వుతూ కింద పడిపోయి ఉంటాను నేను. సో అంత ఎంజాయ్ చేస్తూ చేసాం. పర్టికులర్గా నేను చేసిన 4 సినిమాల్లో స్ట్రెయిన్ తక్కువ, బర్డన్ తక్కువ, ఎటువంటి టెన్షన్ లేకుండా చేసిన సినిమా F2.
అవును.
ఎందుకంటే యాక్షన్ లేదు, ఫైట్స్ లేవు, చేజులు లేవు.
అవును.
సో నాకు ముందు సినిమాలు చూస్తే అన్నింటిలో చూస్తే ఇంత ఇంత యాక్షన్ బ్లాక్స్ ఉంటాయి, చాలా హెవీ బ్యాక్డ్రాప్లో చేసాను సినిమా.
యాక్షన్ పార్ట్.
సో దీనికి లైటర్ వెయిన్ సీన్స్, అంతా ఒక house backdrops, number of characters, వాళ్ళ మధ్య నీట్గా ఎంటర్టైన్మెంట్ డిజైన్ చేస్తే సరిపోయేది. సో నేను చాలా టెన్షన్ లెస్గా చేసిన సినిమా
అందుకేనా మిమ్మల్ని జూనియర్ జంధ్యాల అంటున్నారు?
అంటున్నారు. బట్ వెరీ హ్యాపీ ఆ కాంప్లిమెంట్ ఇచ్చినందుకు. బట్ ఇంకా చాలా దూరం వెళ్ళాలి నేను ఆ స్థాయికి రావాలంటే.
అంటే వాస్తవంగా చెప్పుకోవాలంటే కూడా ఇప్పటి వరకు ఉన్న అందరు డైరెక్టర్లది కూడా ఒకటి హిట్ అయిందంటే నెక్స్ట్ది హిట్ అవుతుందా అనే టెన్షన్స్తో ఉంటారు. కానీ మీకు అట్లా ఏం లేదు, చేసిన 4 సినిమాలు 4 సినిమాలు సూపర్ హిట్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇట్లా వరుసగా తీసిన క్రెడిట్ ఫస్ట్ రాజమౌళి సార్కి ఉండేది అనుకుంటా కదా, కానీ సార్కి ఆ వే మొత్తం వేరు మళ్ళీ. కానీ మీదంతా ఫన్, ఫ్యామిలీ, ఫైట్స్ తక్కువ.
అవును,
ఇప్పుడు ఈ సినిమాలో చూస్తే ఫైట్స్ చాలా తక్కువ, అట్లా తీసుకొచ్చిండ్రు కదా.
అసలు ఫైట్స్ లేవు.
మీకేమనిపిస్తుంది అంటే చూస్తున్న ఫ్యాన్స్ కూడా Anil Ravipudi సినిమా అనగానే ఏ పోవాలరా అనుకునేటట్టు అయిపోయింది ఈ F2 సినిమాతోని. మీకేమనిపిస్తుంది?
చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫీలింగే చాలా ప్రౌడ్గా ఉంది నాకు. ఎందుకంటే రాజమౌళి గారితోనూ కొరటాల శివ గారు వాళ్ళందరూ పెద్ద పెద్ద హీరోలతో చేసి చాలా పెద్ద పెద్ద హిట్లు కొట్టిన డైరెక్టర్స్. నేను ఇంకా ఇప్పుడే నా జర్నీ ట్రాక్ మీద వెళ్తూ ఉన్నాను. సో వాళ్ళ ఎక్కాను.
ఏ ట్రాక్ మీద పోడు కాదు, పట్టాలు ఎక్కిండ్రు.
<laughs> బట్ సో అక్కడ అంత పెద్ద డైరెక్టర్స్తో కంపేర్ చేసి వాళ్ళలాగే నేను బ్యాక్ టు బ్యాక్ హిట్స్ కొట్టానని చెప్పడం ఒక విషయంలో ప్రౌడ్గానే ఫీల్ అవుతున్నాను. బట్ నెక్స్ట్ చేయబోయే సినిమాలు ఇంకా జాగ్రత్తగా చేయాలి, ఇంకా రెస్పాన్సిబుల్గా చేయాలనే భయం అయితే ఎక్కువ ఉంది. సో ఇప్పుడు గత 10 రోజుల నుంచి చూస్తే నా ఫేస్లో, ఇప్పుడు చూసినా నా ఫేస్లో ఏదో ఒక చిన్న టెన్షన్ లేయర్ ఉంటూ ఉంటుంది. ఆ ఫుల్ హ్యాపీ. ఇప్పుడు ఎంత 100 కోట్లు ఆల్మోస్ట్ గ్రాస్ అంటే ఈ రోజుకి ఫినిష్ చేయబోతున్నాం 100 కోట్లు గ్రాస్, ఎంత హ్యాపీగా ఉండాలి నేను.
అవును.
అంటే ఎక్కడో ఫేస్లో చిన్న టెన్షన్ లేయరు, అంటే నెక్స్ట్ ఏం సినిమా చేయాలి, నెక్స్ట్ ఇంకెలాంటి కథ చేయాలి. సో అది స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. సో ఆ భయం మొదలైంది.
ఆహా! ఓహ్! అంటే తర్వాత చేసే సినిమా మీద అంత ఓహ్!
అది కానీ అప్పుడే వెళ్ళిపోయింది బ్రెయిన్.
అప్పుడే ఎళ్ళిపోయిందా?
అప్పుడు వెళ్ళి <laughs>
అప్పుడే ఎళ్ళగొట్టిండ్రా? కనీసం సినిమా రిలీజ్ అయింది. ఫ్యామిలీతోనున్నాము. లేకపోతే మళ్ళా మా ఇంట్లో నాకున్నది శాడిజం మొదలు పెడతది. ఏం భయం లేదా? మీ మేడం ఏమనదా? మీ ఇంటామె?
మా మేడం అమెరికాలో ఉంది.
అబ్బా! అందుకే కదా ఇంత ప్రశాంతంగా ఉంటున్నావు నువ్వు.
<laughs>